హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అసెంబ్లీలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. అలాగే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తున్నారో కూడా చెప్పడం జరిగింది. సో ఎన్ని విడతల్లో విడుదల చేస్తారు, ఎప్పుడు విడుదల చేస్తారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయడంపై దృష్టి పెట్టింది. అనుకున్నట్టుగానే చంద్రబాబు సీఎంగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పలు పథకాలను ప్రారంభించారు. తాజాగా అసెంబ్లీలో 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టగా ఇందులో పలు పథకాలకు సంబంధించి నిధులను కూడా కేటాయించారు. తాజాగా వీటిలో ఓ పథకంపై మంత్రి కీలక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసేందుకు కూటమి ప్రభుత్వం సర్వం సిద్ధం చేసింది. ఇటీవలే అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయించగా మే నెలలో అమలు ప్రారంభమవుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. తాజాగా శాసన మండలిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హత ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఈ పథకానికి మొత్తం 9,400 కోట్లు కేటాయించామని, ఇందులో రాష్ట్ర ప్రభుత్వం 6,300 కోట్లు, కేంద్ర ప్రభుత్వం 3,100 కోట్లు అందిస్తామని వివరించారు. ప్రస్తుతం కేంద్రం PM Kisan Yojana కింద రైతులకు 6,000 రూపాయలు అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం అదనంగా 14,000 రూపాయలు చేర్చి మొత్తంగా 20,000 రూపాయలను మే నెల నుంచి రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నట్టు తెలిపారు. రైతు భరోసా కింద ఇచ్చే డబ్బుతో వ్యవసాయం లాభసాటి కాదని, ఇది కేవలం ఆర్థిక సహాయమే అని మంత్రి అచ్చెన్నాయుడు గారు స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు అనేక ప్రయోజనకరమైన కార్యక్రమాలను చేపట్టిందని పేర్కొన్నారు. డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ యంత్రాలపై రాయితీలు, వడ్డీ లేని రుణాలు వంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్టు తెలిపారు. గత 5 ఏళ్లలో భూసార పరీక్షలు నిర్వహించలేదని, రైతులకు అవసరమైన వ్యవసాయ పరికరాలు కూడా అందించలేదని గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు.
గత ప్రభుత్వం 5 ఏళ్లలో వ్యవసాయానికి తాళం వేసింది. వ్యవసాయ యంత్రాలు లేవు, భూసార పరీక్షలు లేవు, పంటల బీమా చెల్లింపులు లేవు. కానీ మా ప్రభుత్వం అన్నదాత కోసం అన్ని విధాలుగా అండగా ఉంటుందని అచ్చెన్నాయుడు గారు పేర్కొన్నారు. కౌలు రైతుల విషయంలో అన్నదాత సుఖీభవ అమలు కోసం విధి విధానాలను ఖరారు చేస్తున్నామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. గత ప్రభుత్వంలా రైతులను మోసం చెయ్యం, మేం రైతులకు గౌరవం ఇచ్చే విధంగా పాలన కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. ఆయిల్ పామ్ సాగు విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటలకు ప్రోత్సాహకాలు వంటి పథకాలు కూడా త్వరలో అమలు చేస్తున్నట్లు తెలిపారు. రైతులకు నగదు సహాయం మాత్రమే కాకుండా వ్యవసాయ లాభసాటిగా మారేలా ప్రభుత్వ విధానాలను రూపొందించామని అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. రైతుల అభివృద్ధి తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, అన్నదాత సుఖీభవతో పాటు ప్రకృతి సాగు, యంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు వంటి పథకాలను కూడా చేపడతామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. రైతులు ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగంని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. సో మనకు మే నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 9,400 కోట్లు బడ్జెట్ కేటాయించడం జరిగింది. అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 14,000 రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి కౌలు రైతులు కూడా విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో వారికి రాష్ట్ర ప్రభుత్వమే 20,000 రూపాయలు జమ చేస్తుంది. ఎందుకంటే కౌలు రైతులకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ విడుదల చేయదు, అందుకని రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం జరిగింది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.